యూటర్న్ చీఫ్ మినిస్టర్, ప్రజాపాలనలో అన్ని తప్పటడుగులే. విమర్శలు రాగానే యూటర్న్ తీసుకుంటున్న సీఎం, తన తప్పులకు వేరొకరిని బలి చేస్తున్న రేవంత్. మంచి జరిగితే తనకు చెడు, మంచి జరిగితే తనకు, చెడు జరిగితే అవతలోళ్లపై నెట్టేసే బాపతు. ఏపీ ఉద్యోగుల ఫైల్, జగన్ నిర్మాణాల కూల్చివేత, రుణమాఫీ ఇలా ఎన్నో సీఎం రేవంత్ కు తెలియకుండానే జరుగుతున్నట్టు కవరింగులు, తర్వాత అధికారులపై చర్యలంటూ వార్నింగులు, పాలన వైఫల్యాలను ఇతరులపై నెట్టేస్తున్న వైనం. పాలకుడు అంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేవాడు. కానీ నేటి పాలకుల తీరు ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు ఏరు దాటాక బోడమల్లన్న అన్నట్టు ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ కోవకు చెందిన వారే. అధికార పీఠంపై కూర్చున్న రోజు నుంచి ఇవాల్టి వరకు అన్నిట్లో యూటర్న్ బాపతే. రైతులందరికీ రుణమాఫీ అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నోళ్ళకే అంటూ యూటర్న్ తీసుకున్నారు. ఆ తర్వాత రైతు బంధు విషయంలోనూ ఇదే బాపత్తు. ఇదంతా ఒక ఎత్తు అయితే తాజాగా లోటస్ పౌండ్ వ్యవహారంలో తనపై విమర్శలు వచ్చే వరకు యూటర్న్ తీసుకున్నారు. అబ్బే నాకేం తెలియదంటూ ఉద్యోగిని బలి చేశారు. అదే తరహాలో సచివాలయంలో ఏపీ ఉద్యోగుల ఫైళ్ల విషయంలో ఇదే పద్ధతిని సిఎస్ పైకి తోసేస్తూ తను చేతులు దులిపేసుకుంటున్నారు. ఇవన్నీ ఇన్ని ఇన్ని యూటర్న్లు తీసుకున్న సీఎంలలో రేవంత్ టాప్ ప్లేస్ లో ఉంటారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చెప్పే మాటకు పని చేసే పనికి పొందలేదని రాష్ట్రంలో యూటర్న్ పాలన కొనసాగుతుందని ఎద్దేవా చేశారు. ఇక్కడ స్పష్టంగా ఒకసారి చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి ముందటేసుకున్న ఏ పని కూడా పూర్తి చేస్తలేడు. ఉదాహరణకు ఎల్బీ స్టేడియంలో అదే గురుకుల టీచర్లకు నియామక పత్రాలు ఇచ్చిండు, వాళ్ళని నట్టేట ముంచేసిండు. ఇక అదే విధంగా ఆమె అమ్రపాలి, నిన్న అమ్రపాలి కలెక్టర్ అమ్రపాలి ఈయన దగ్గర కార్యదర్శిగా ఉంది కదా, ఆ జిహెచ్ఎంసి సిబ్బందిని ఇష్టం నట్టు తిడుతాంది. ఎవరు పోయి కూల్చేయమన్నారు మిమ్మలను, జగన్ ఇంటి ముందున్న షెడ్డు ఎవరు పోయి కూల్చేయమన్నారు అని వాళ్ళ మీద సీరియస్ అయి అందులో ఒక ఉద్యోగిని బలి చేసింది, తీసేసింది, సస్పెండ్ చేసింది. మరి ఉద్యోగులు వాళ్ళంతా ఫోర్త్ క్లాస్ ఉద్యోగులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆర్డర్స్ ఇవ్వకముందే, ఈ సెక్రటరీలో ఉన్న ఉద్యోగస్తులు చెప్పకముందే ఈ జిహెచ్ఎంసీలో పనిచేసే ఫోర్త్ క్లాస్ క్యాడర్ ఏదైతే ఉంటుందో ఆ మున్సిపాలిటీ కార్మికులు వాళ్ళు పోయి తీసేస్తారా షెడ్డులు? వాళ్ళకి గంత ధైర్యం ఉన్నదా? జగన్ ఇంటి ముందడికి పోయి జగన్ ఇంటి ముందట ఉన్న షెడ్డును కూల్చేసే అంత ధైర్యం ఉంటుందా వాళ్ళు? వీళ్ళు ఇచ్చి వాళ్ళని బలి చేసిండు. ఇక అదొకటి. ఏపీ ఉద్యోగులు ఏపీ ఉద్యోగులు దగ్గర దగ్గర రెండు వందల మందికి పైగా జాయింట్ సెక్రటరీలు, అసిస్టెంట్ సెక్రటరీలు, అదే విధంగా మేనేజర్ పోస్టులు ఉన్న వాళ్ళు ఈ సెక్రటరియేట్కు వచ్చిండ్రు. రెండు వందల మందిని తీసుకొస్తున్నట్టు వెనక్కు ఒక జీవో పాస్ చేసిండు. అది కాస్త వైరల్ అయ్యే వరకు మళ్ళా ఆంధ్ర ఉద్యోగులను తీసుకొచ్చి సెక్రటరియట్లో నెత్తి మీద ఎట్లా కూర్చోబెట్టుకుంటావని సోషల్ మీడియా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసే వరకు మళ్ళా అది కాస్త వెనక్కి తీసుకు. ఇట్లా ఎక్కడిదక్కడ ఒకటి ముందటేసుడు, ఆయనే తీసుకొచ్చి ముందటేస్తాడు. తీరా జనం దుమ్మెత్తిపోసి తూతు అనే వరకు మళ్ళీ వెనక్కి జరుగుతాడు. ఇక రుణమాఫీ విషయంలో రుణమాఫీ విషయంలో ఏమన్నాడు? నలభై వేల కోట్లైనా కూడా ఎడమ చేత్తోటి ఇట్లా ఇచ్చేస్తా, నేను కడుపు కట్టుకుంటా, దోపిడీ చేయను, అవినీతి చేయను, నలభై వేల కోట్లు నాకు పెద్ద విషయమేం కాదు, రైతు సంఘాలు రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా నేను అని చెప్పిండు. తీరా ఏమంటాడు? వైట్ రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ అంటాడు. ఇక అటు మోడీ ఆయనే పిఎం కిసాన్ పథకం కింద ఆయన కొన్ని నిబంధనలు ఇచ్చిండు. ఆయన ఏమి ఇచ్చిండు? గవర్నమెంట్ ఉద్యోగులకి ఏను, అదేవిధంగా ఆ ప్రైవేట్ ప్రైవేటు ఉద్యోగస్తులలో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో వాళ్ళకి ఇవ్వను, అదేవిధంగా చట్టబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులకు ఇవ్వను అని ఆయన కొన్ని రకాల నిబంధనలు ఆయన పెట్టిండు. ఈయనేమో మొత్తమే తెల్ల రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మరి ఇదే ముచ్చట ఎన్నికలప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో, నీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏం చెప్పనుంటివి? తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్లకు మాత్రమే రుణమాఫీ అని చెప్పనుంటివి. ఇదే తెల్ల రేషన్ కార్డు ఉంటే ఉచిత బస్ ప్రయాణం అని చెప్పనుంటివి. ఇదే తెల్ల రేషన్ కార్డు ఉంటేనే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అని చెప్పనుంటివి. ఇదే తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇదే ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తాన ఇస్తా అని చెప్పనుంటివి. ఇవన్నీ చెప్పలే. తీరా మెడకేసుకున్నాక భుజానికి వేసుకున్నాక సంకకు జారి నడుమీదకు వచ్చినాడు ఎత్తాడు రేవంత్ రెడ్డి. మంచోడు మంచోడు కదా అని భుజానికి ఎత్తికించుకుంటే నడుముకు జారి నడుమీదకు వచ్చినాడు ఎత్తాడు రేవంత్ రెడ్డి. ఒక అట్లున్నది ఆయన కథ. ఇట్లా అన్ని యూటర్న్లే. ఇక అవి కవర్ చేసుకోవడానికి బిగ్ టీవీ ఉన్నది, తొలి వెలుగు టీవీ ఉన్నది, ఆ మన తొలి వెలుగు అని తొలి వెలుగు రగ్గాడు ఉన్నాడు, ఏ చింతపండు నవీన్ గాడు ఉన్నాడు, ఇట్లా ఓ వందకు పైగా ఛానళ్ళు అట్లా ఉన్నాయి. ఏ బేష్ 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 అని వీళ్ళే భుజాలు తడుముకుంటారు. ఇట్లా అన్ని వైఫల్యాలే, ఒక్కటి కూడా ముందర పడ్డది లేదు. సక్సెస్ఫుల్ గా ఈ ఆరు నెలలలో ఒక్క ఒక ఒక్క పథకాన్ని కానీ ఒక్క నిర్ణయాన్ని కానీ కొనసాగించిన దాఖలాలు లేవు రేవంత్ రెడ్డికి సంబంధించి.